ప్రతి నెల రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు తీసుకుంటున్నాడు. రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ఓకేనా? Thank you. ఆ తర్వాత మళ్ళీ చూడొచ్చు, నేటికి పద్దెనిమిది నెలలు, పూర్తిగా పద్దెనిమిది నెలలు, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఇంటూ పద్దెనిమిది నెలలు నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు. మీరు చూడొచ్చు, ప్రతిపక్ష నాయకునిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కేవలం ఒకరోజు రెండు రోజులు అంతకుమించి రాకపోవచ్చు అసెంబ్లీకి. అంటే ప్రజాధనాన్ని ఈ విధంగా కూడా ఎవరైనా తీసుకుంటే దానికి చెప్పాల్సిన మాట ఏందో అది మీరే చెప్పండి ప్రజలారా. ఇందులో ఏ కోసైనా తప్పైనా ఉందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే మీరు అసెంబ్లీకి రా అంటే రాకుండా కేవలం ప్రజల సొమ్ము నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు పద్దెనిమిది నెలల నుంచి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రజల సొమ్ముని తెలిసి తీసుకున్నారు. తెలిసి. నేనేమంటున్నా అంటే ముఖ్యమంత్రిగా పనిచేశారు పదేళ్ళు, ప్రతిపక్ష నాయకుడిగా పనిచేస్తున్నారు పద్దెనిమిది నెలల నుంచి. కనీస బాధ్యత, కనీస వ్యవహారం, అసెంబ్లీకి రాకుండా మీరు ఏ విధంగా తీసుకుంటారో మీ విజ్ఞతగా వదిలేస్తాం. ఎవరికైనా ఒకటే కదా రూల్స్, ఎవరికైనా ఒకటే రూల్స్. ప్రజలకు, ఒక సామాన్య ఉద్యోగికి, అసెంబ్లీకి సభ్యునికి, శాసనమండలి సభ్యునికి, మున్సిపల్ సభ్యునికి, జిల్లా పరిషత్ సభ్యునికి, సర్పంచ్ వార్డు మెంబర్కి, పార్లమెంట్ సభ్యునికి అందరికీ ఒకటే రూల్స్. పేదకు, నిరుపేదకు, ధనికునికి, ఎవరికైనా కూడా. కానీ తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుని గారికి అది వర్తించదు. ఈయన మరో సీతయ్య.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరో సీతయ్య. అసెంబ్లీకి రాకుండా పద్దెనిమిది నెలల నుంచి కేవలం ఒకటోసారి రెండు సార్లు తెలిసి రెండో రెండు సార్లు అంతే వచ్చి ప్రజల సొమ్ము నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు నిన్ననే అయిన వచ్చి క్రెడిట్, ఎందుకంటే నాకు కూడా డబ్బులు వచ్చాయి కాబట్టి నా శాలరీ నిన్ననే ఆయన అకౌంట్లకు క్రెడిట్ అయినాయి అనుకుంటా. పద్దెనిమిది నెలల నుంచి ఒక్కో రోజుకి ఆయనకు నలభై తొమ్మిది లక్షల యాభై యాభై వేలు వచ్చినాయి. ప్రపంచంలో ఏ ఎమ్మెల్యేకు ఉండకపోవచ్చు అట్లా. ప్రపంచంలో ఏ పార్లమెంట్ సభ్యునికి ఏ ఎమ్మెల్యేకి ఉండకపోవచ్చు. ఒక్క రోజుకి నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కేవలం ఒక్కటే రోజు వచ్చి నలభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు తీసుకున్నారు. కాబట్టి మీరు ప్రతిపక్ష నాయకునిగా, ఒక ఎమ్మెల్యేగా మీ పార్టీ వాళ్ళకు ఏం చెప్తారో చెప్పండి మీరేగా. మళ్ళీ రేపు మీ చెప్తా ఛానళ్ళు ఇట్లా నిజం మాట్లాడుతున్నాం, ప్రజలకు తెలియజేస్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది లేదు.